Shri Praja Vaidyasala YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో శ్రీ ప్రజా వైద్యశాల నందు మన గోవిందయ్య గారు పోతిరెడ్డిపాలెం నుంచి వచ్చాడు. గత 10 రోజుల క్రితము అతనికి కొద్దిగా మూతికి పక్షవాతం అనేది వచ్చింది. మా దగ్గర ఆయుర్వేద మందు వాడాము. 5 రోజుల మందు, 5 రోజుల పైపత్యం పెట్టాము. ఆయన మూతి బాగా చక్కగా వచ్చింది. ఇప్పుడు బాగా చక్కగా మాట్లాడుతున్నాడు. ఒకసారి గోవిందయ్య మాటలో విందాం. చెప్పండి గోవిందయ్య గారు, చెప్పండి, ఎన్ని రోజుల నుంచి వచ్చింది మీకు? ఎన్ని రోజుల నుంచి మీకు ఉంది? గట్టిగా చెప్పు.
వదిలిపల్లి నుంచి వచ్చాను. నాకు పక్షవాతం వచ్చింది. ఆసుపత్రికి వచ్చాను. మందు తిన్నాను, బాగా అయింది. బాగా వస్తుంది, బాగా మాట కూడా వస్తుంది.
ఇప్పుడు మాట బాగా గట్టిగా వస్తుందా?
మాట గట్టిగా.
మూతి ఏమన్నా పక్కా పోతుందా?
ఉందా?
నీళ్లు బాగా పూస్తే ఏమన్నా పక్కా పోతున్నాయా?
యా.
నీళ్లు సక్రంగా వస్తున్నాయా? విన్నారు కదా గోవిందయ్య గారి మాటల్లో. అతనికి 5 రోజుల ముందు, 5 రోజుల పైపత్తంకి బాగా తగ్గిపోయి బాగుంది, బాగా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఏ మందులు అయితే వాడటం లేదు. అంతకుముందు కొంచెం బీపీ కానీ ఎక్కువ ఉన్నది. ఇప్పుడు ఆ బీపీ కానీ నార్మల్గా వచ్చి బాగా హ్యాపీగా బాగున్నాడు మన గోవిందయ్య గారు. గోవిందయ్య గారి వాయిసే కొంచెం స్లోగా ఉంటుంది. దానివల్ల అతను మాట్లాడడం కొంచెం చిన్నగా మాట్లాడుతున్నాడు. దానివల్ల అతనికి అయితే ఇప్పుడు సమస్య అయితే ఏం లేదు.
సబ్స్క్రైబ్ చేయండి.
సమస్య అయితే ఏం లేదు, బాగుంది ఇతను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.